యాత్ర కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. శ్రీధర్, రచన ఇద్దరూ భార్యాభర్తలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులవడంతో పిల్లల్ని చిన్నప్పటించి పిల్లల్ని చూసే స్కూల్లో ఉంచి సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చే టైంలో తీసుకుని వచ్చేవాళ్ళు. ఆదివారం తప్ప పిల్లలు తల్లిదండ్రులతో గడపడానికి అవకాశం ఉండేది కాదు. రచన మొగుడితో చాలాసార్లు అనేది, వెధవ ఉద్యోగం మానేసి పిల్లల్ని చూసుకుంటాను, మీ జీతంతో మమ్మల్ని పోషించలేరా అనేది. అయితే తను కూడా ఉద్యోగం చేసి కొంత డబ్బు దాచుకుంటేనే పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడం కుదురుతుందని ఉద్యోగం మానలేకపోయింది. పిల్లలకి కొద్దిగా ఊహ వచ్చేసరికి తమ తల్లిదండ్రులు తమని ఎక్కడో వదిలి వెళ్ళిపోతున్నారు అనే భావం మనస్సులో పడిపోయింది. అయితే వాళ్ల కోసమే తల్లిదండ్రులు ఇప్పుడు కష్టపడుతున్నారు అనే విషయం గ్రహించలేని వయస్సు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. కాలేజీ చదువులకు వచ్చేశారు. కొడుకు సుధాకర్, కూతురు సీత ఇద్దరూ బాగా చదువుకునేవాళ్ళు. సుధాకర్ టెన్త్ క్లాసులోనే తల్లిదండ్రుల్ని ఒప్పించి స్కూటర్ కొనిపించుకున్నాడు. కూతురు సీతకు తన చదువు తప్ప ఎక్కువ కోరికలు ఉండేవి కావు. అందుచేత సుధాకర్కే అన్ని సుఖాలు. అయితే చదువులో ఎక్కడా తేడా రాకుండా చదువుకునేవాళ్ళు. కాలానుకూలంగా శ్రీధర్ రచనల జీతాలు పెరగడంతో పిల్లలకి సెలవులు ఇవ్వగానే ఊటీ, మైసూర్ మొదలగు ప్లేసెస్కి తీసుకుని వెళ్ళి వారం రోజులు గడిపి వచ్చేవాళ్ళు. పిల్లల చదువులు అయిపోయాయి అనుకునేలోపే శ్రీధర్, రచనలు ఇద్దరూ రిటైర్ అయిపోయారు. ఏమండి, పిల్లల్ని పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయకుండా మనం సర్వీసులో ఉండగానే పెళ్ళిళ్ళు చేసి ఉండి ఉంటే బాగుండేది. వాళ్ళు చదువుకుంటూ వెళ్ళిపోవడం, మనం చదివిస్తూ చివరికి సర్వీసు నుంచి రిటైర్ అయిపోవడం జరిగిపోయింది. ఇప్పుడైనా మంచి సంబంధం వెతికి సీత పెళ్లి చేస్తే మన బాధ్యత నెరవేరినట్టే అంది. కంగారు పడకు, రిటైర్ అయితే ఏం, డబ్బులు వచ్చాయి. ఆ డబ్బుతో పిల్ల పెళ్లి చేసి మిగిలిన డబ్బుతో ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కుందాం. పెన్షన్ నాకు ఎలాగూ వస్తుంది. గుడ్డు చప్పుడు కాకుండా మిగిలిన జీవితం లాగేయచ్చు అన్నాడు శ్రీధర్. రిటైర్మెంట్ డబ్బులు అన్నీ వచ్చిన తర్వాత కూతురికి మంచి అబ్బాయిని చూసి ఆడంబరంగా పెళ్లి చేసి కాపురానికి పంపించాడు. ఇక మిగిలింది తను, భార్య, కొడుకు. కొడుక్కి ఉద్యోగం రాగానే వాడికి కూడా పెళ్లి చేస్తే ఇక అమ్మయ్య అనుకోవచ్చు అన్నాడు భార్య రచనతో. కొడుక్కి ఉద్యోగం వచ్చి చెన్నై వెళ్ళిపోయాడు. ఇక మిగిలింది మొగుడు పెళ్ళాం. కొడుకు కూతురు వెళ్ళిపోవడంతో ఇల్లంతా బోసిపోయింది. తినడం పడుకోవడం ఇదే పని దంపతులిద్దరికీ.
మగపిల్లాడి పెళ్లికి మనకి ఖర్చులు ఎక్కువ ఉండవు కాబట్టి ఏదైనా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనడం గురించి ఆలోచించండి. ఈ నాలుగు రూపాయలు అయిపోతే ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. ఏమిటో ఇద్దరు ఉద్యోగం చేసినా చివరికి మిగిలిందేమిటి అంది రచన. శ్రీధర్, రచన ఇద్దరూ కొడుకు దగ్గరికి వెళ్ళి కొన్నాళ్లు ఉన్నారు. అప్పుడు సుధాకర్ తన తల్లితో చెప్పాడు, మా ఆఫీసులో పనిచేస్తున్న మమత అనే అమ్మాయిని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుంది. నువ్వు నాన్న జాగ్రత్తగా మాట్లాడి కాబోయే కోడలి దగ్గర మార్కులు కొట్టేయాలి అన్నాడు. కొడుకు మాటలకి తెలబోయిన రచన, అదేమిట్రా విచిత్రం, మేము ఆ అమ్మాయిని మెప్పించడం ఏమిటి, అయినా నువ్వు ఈ ప్రేమించడం ఏమిటి, మేము మంచి సంబంధం చూసి చేసే వరకు ఆగకుండా అంది. రోజులు మారిపోయాయమ్మా, ఇప్పుడంతా ప్రేమ పెళ్ళిళ్ళు మాత్రమే. ఆ అమ్మాయికి మైసూర్ బజ్జీలంటే ఇష్టం, సాయంత్రం చేసి పెట్టమ్మా అన్నాడు. హాల్లో నుండి అంతా విన్న శ్రీధర్, ఇంతకీ అమ్మాయి వాళ్ళు మనవాళ్లేనా, అది అడుగు ముందు అన్నాడు అరుస్తూ. ఆ వెజిటేరియన్స్ వాళ్ళు కూడా అన్నాడు సుధాకర్. అంటే మనవాళ్లా కాదా, ముందు సరిగ్గా చెప్పు అన్నాడు శ్రీధర్. వాళ్ళది సంఘంలో మంచి పేరున్న కులం, రాజకీయంగా కూడా పలుకుబడ్డ కులం వాళ్ళది. అమ్మాయి వాళ్ళ ఫాదర్ మదర్ మంచి ఉద్యోగం చేస్తున్నారు. మొదటి నుంచి వెజిటేరియన్. వాళ్ళకి నేను బాగా నచ్చాను. మీరు కూడా గొడవ పెట్టకుండా ఒప్పుకొని నన్ను ఒక ఇంటివాణ్ణి చేసేయండి అన్నాడు తెగించి. అంటే మన కులం కాదన్నమాట, ఎంతకు తెగించేవురా? ఇక వాటితో ఉండే కంటే మనం మన ఇంట్లో ఉండి మీ పెన్షన్తో కాలం గడుపుదాం అంది రచన. ఇప్పుడు మనం కాదన్నా వాడు ఆ అమ్మాయిని చేసుకోక మానడు. పైపెచ్చు పుట్టుకతో మాంసాహారం తినేవాళ్ళు ఇప్పుడు వీడి కోసం వెజిటేరియన్స్గా మారిపోయారు అని చెప్పాడంటే ఇక మన చేతుల్లో ఏమీ లేదు. ఆ నాలుగు అక్షింతలు వేసి మన బ్రతుకు మనం బతకాలి. సాయంత్రం ఆ అమ్మాయితో మాట్లాడి రేపు హైదరాబాద్ వెళ్ళిపోదాం అన్నాడు శ్రీధర్ భార్యతో. రోజులు గడుస్తున్నాయి. ఆడపిల్ల తండ్రి నుంచి పలకరింపు కూడా లేదు. అవునులే, మనవాణ్ణి కుక్కపిల్లని చేసి తిప్పుకుంటున్నారు, ఇక మనతో ఏం పని అంది రచన భర్తతో. ముందు ఆ ఫ్లాట్ కొనడానికి పనులు మొదలుపెట్టండి, లేకపోతే ఇల్లు కూడా ఉండదు ఉండటానికి మనకంటూ అంది. తమకి అందుబాటులో ఉన్న ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూసి కొడుకు సుధాకర్కి ఫోన్ చేసి విషయం చెప్పాడు. నాన్న, డబ్బులు ఇప్పుడు ఇంటి మీద పెట్టద్దు, మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ వారం ఆడపిల్లి వాళ్ళు మీతో మాట్లాడడానికి వస్తారు. వాళ్ళకి కట్నం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇష్టం లేదు. ఎవరి ఖర్చులు వాళ్లే పెట్టుకోవాలి. అందుకే మీరు వాళ్లతో కట్నం ఖర్చులు అంటూ ఏమీ మాట్లాడకండి అన్నాడు సుధాకర్.
మరి పెళ్ళి చెన్నైలో అయితే హైదరాబాద్ నుంచి మనతో అరవై మంది చుట్టాలొస్తారు. ట్రైన్ టికెట్స్, బట్టలు పెట్టడం లాంటివి ఎంతైనా పది లక్షలు, పెళ్లి కూతురు నగలకి పది లక్షలవుతాయి. మరి అంత డబ్బు నీ దగ్గర ఉన్నాయా అని అడిగాడు కొడుకుని. నేను ఉద్యోగంలో చేరి ఎంతో కాలం కాలేదు, నా దగ్గర డబ్బులు ఎక్కడివి నాన్న, అందుకే మిమ్మల్ని అడిగేది. ఇప్పుడు ఇల్లు కొందామని అనుకోక మనం వాళ్లకు ఎక్కడా తగ్గకుండా మీ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి మర్యాద దక్కించుకోవాలి అన్నాడు. అయినా మీకు ఇల్లెందుకు, నాతోనే ఉంటారుగా అన్నాడు సుధాకర్. కొడుకు మాటలకి నీరసపడిపోయాడు. ఏమంటున్నాడు అంటూ అడిగిన భార్యకి ఉన్న విషయం చెప్పాడు. మన డబ్బు వాడి పెళ్లికి ఖర్చు పెట్టడం కుదరదు. వాడి దగ్గర డబ్బులు ఉంటే పెళ్లి చేసుకోమనండి, లేదంటే మానేయమనండి, అంతే. పిల్లని వాడే వెతుక్కుంటాడు. పెళ్లి మాటలు ఏం మాట్లాడాలో వాడే చెప్తాడు. ఆ మాటలేవో కాబోయే మామగారికి చెప్పుకోమనండి. ఆడపిల్ల పెళ్లికి ఖర్చు పెట్టలేని వాళ్ళు వీడికి ఎలా దొరికారండి అంది రచన. ఉండు, మనకు కావలసిన వస్తువుని అమ్మేవాడు ఎంత చెప్పినా కొనాల్సిందే అన్నట్లుగా వీడు ప్రేమించిన అమ్మాయికి వాళ్ళు ఎన్ని కండిషన్స్ పెట్టినా ఒప్పుకోక తప్పదు. మనం ఇంకా ఎన్నాళ్ళు బతుకుతామో తెలీదు. నాన్న చూడు తన డబ్బులు అంటూ కూర్చున్నాడు అని పాచిమాట మనకెందుకు? ఎంతో కొంత ఖర్చు పెట్టి వాడి పెళ్లి చేసి మనం ఇప్పుడున్నట్లే అద్దె ఇంట్లో ఉందాం. పెన్షన్ మనమిద్దరం తినడానికి సరిపోతుంది. ఆడంబరాలకి పోకుండా ఉందాం, కంగారు పడకు అన్నాడు. బాగుంది వరుస. ఏదో ఇల్లు కొనుక్కొని మిగిలిన డబ్బుతో వచ్చే వడ్డీతో తీర్థయాత్రలు చేద్దామనుకుంటే మొదటికే మోసం వచ్చింది. నాకు మాత్రం కొడుకు మీద ప్రేమ లేక కాదు, కానీ రోజులు ఎలా ఉన్నాయో చూస్తూ ఉంటే భయంగా ఉంది అంది. డబ్బులు మూడొంతులు ఖర్చు చేసి కొడుకు పెళ్లి చేశాడు. డబ్బు దగ్గర తప్ప ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా మర్యాదలు బాగానే చేశారు. మూడు నిద్రలకి కోడల్ని ఇంటికి తీసుకుని వచ్చి వ్రతం చేయించాడు శ్రీధర్. కోడలు మమత కూడా మొదటి రోజు బిడియంగా ఉన్నా రెండో రోజు అత్తగారికి సహాయం చేద్దామని వంటగదిలోకి వచ్చింది. నువ్వు ఇప్పుడే కష్టపడ్డం ఎందుకమ్మా, రేపు చెన్నై వెళ్ళిన తర్వాత వంట పని నీకెలాగూ తప్పదు అంది రచన. మనసులో ఏముందో తెలియదుగాని. కొడుకు కోడలు కూతురు అల్లుడు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ముసలాళ్ళు ఇద్దరూ మిగిలిపోయారు. ఒక వారం రోజుల్లో ఒక చిన్న ఇంట్లోకి అద్దెకు వెళ్ళిపోయారు రచన, శ్రీధర్. కాలం గడుస్తోంది బరువుగా. వచ్చే పెన్షన్ మిగిలిన డబ్బు మీద వచ్చే వడ్డీతో ఇల్లు గడుపుతున్నాడు. కొడుకు రెండు మూడు సార్లు చెన్నై వచ్చేసి మా దగ్గర ఉండండి అన్నా, ఇప్పుడే ఎందుకురా, కొన్నాళ్ళు మీరు హాయిగా ఉండండి. ఈ లోపల కోడలికి వంకాయ మెంతికారం కూర, బెండకాయ పలంగా వండే కూర లాంటివి నేర్పు.
అన్నాడు నవ్వుతూ శ్రీధర్. మొగుడి మాటలు విన్న రచన, ఏమిటి అయితే కొడుకు కోడల దగ్గర సెటిల్ అవుదామని అనుకుంటున్నారా? ఆ మసాలా కూరలు తిందామనే అంది. ఏమిటి అలా గోడ పట్టుకుని నడుస్తున్నారు? రోజూ గంటల తరబడి నడవద్దు అంటే వినరు, ఏమైంది అంది మొగుడిని పట్టుకుని కుర్చీలో కూర్చోబెట్టి. ఏమీ లేదు, ఎందుకో రెండు రోజులకు ఒకసారి కళ్ళు తిరిగి పడిపోతాను అనిపిస్తోంది. కొంతసేపు అయిన తర్వాత తగ్గుతుందిలే, కంగారు పడకు, వయస్సు ప్రభావం అన్నాడు శ్రీధర్. ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అంది రచన. ఇప్పటికే చాలా మందులు వాడుతున్నాను, మళ్ళీ ఏదో మందు ఇస్తే అది కూడా కొని వాడాలి. మందులకే ఐదు వేలు అవుతోంది నెలకు మనిద్దరికీ, తెలుసా అన్నాడు శ్రీధర్. అలా అనుకుంటే ఎలా? అంతగా అయితే పాలు ఒక ప్యాకెటే తీసుకుందాం, ముందు డాక్టర్కి చూపించుకోండి అంది. కొడుక్కి విషయం చెప్పింది. అవును, నాన్న పెళ్లిలో కూడా రెండుసార్లు అలాగే ఉన్నారు. షుగర్ తగ్గిందేమో అనుకున్నా, అయితే ఇంకా తగ్గలేదా? మంచి డాక్టర్కి చూపించుకోమని చెప్పమ్మా, అలా వదిలేస్తే మంచిది కాదు. వచ్చే నెల నేనొస్తాను అన్నాడు. అయితే శ్రీధర్ తమ్ముడు ఏదో ఆకుల కషాయం చేసుకుని తాగితే తగ్గుతుంది అనడంతో అలాగే చేశాడు. విచిత్రం, కొంత తగ్గినట్టుగానే ఉంది, కొద్దిగా హుషారు కూడా ఉన్నారు అని కొడుక్కి చెప్పింది. అన్నట్టుగానే సుధాకర్ ఒకడే హైదరాబాద్ వచ్చి తల్లిదండ్రులతో గడిపి వెళ్ళిపోయాడు. ఒకరోజు భోజనం చేసి టీవీ చూస్తున్న మొగుడితో, ఏమండి, మన పక్కింటి సీతమ్మగారు వాళ్ళ ఆయన కాశీ వెళ్తున్నారట యాత్రా బస్సులో. అక్కడ తొమ్మిది రోజులు ఉంటే మళ్ళీ జన్మ ఉండదట. మనం కూడా వెళ్దామండి. నేను రోజూ ఏదో ఒక పూజ చేసుకుని పుణ్యం సంపాదించుకుంటున్నా, మీరే ఆ ఫోన్ పట్టుకుని కాలం గడిపేస్తున్నారు అంది రచన. ఎంత అవుతుందట అన్నాడు శ్రీధర్. ఇద్దరికీ కలిపి అరవై వేలు అవుతుంది. పైన ఒక ఇరవై వేలు పెట్టుకుంటే పది రోజులు అందరితో సరదాగా గడిపి రావచ్చు అంది. చిన్నగా నవ్విన శ్రీధర్, నా దగ్గర అంత డబ్బుందని అనుకుంటున్నావా? పోనీ అబ్బాయిని ఒక యాభై వేలు పంపమంటాను, నువ్వొక్కదానివి వాళ్ళతో వెళ్ళు అన్నాడు. భరేవారే, అసలే చెన్నైలో ఖర్చులెక్కువ, వాడు డబ్బు చాలక ఏమి ఇబ్బంది పడుతున్నాడో, వద్దులేండి. ఇప్పుడు కాశీ వెళ్ళకపోతే పర్వాలేదు, మన ఇంటి దగ్గర శివాలయానికి వెళ్తే చాలు. నాకు తెలియకుండా పిల్లాడిని డబ్బులు మాత్రం పంపమని అడక్కండి అంది. ఇద్దరూ ఉద్యోగం చేసుకుంటూ ఉంటే వాళ్ళకి డబ్బు చాలదు అని తల్లి హృదయం బాధపడుతోంది. మరి ఒక్క నా పెన్షన్తో మనమిద్దరం ఎలా బతుకుతున్నామో అని అనిపించదా నీకు అన్నాడు శ్రీధర్. చూడండి, తప్పంతా మీదే. పిల్లల్ని కూర్చోబెట్టి మన సంపాదన ఎంత, ఖర్చులెంత, బ్యాంకులో ఏమైనా నిల్వ చేసుకున్నామా లేదా అని చెప్పి ఉంటే ఇప్పుడు ఇలా బాధపడే అవసరం ఉండేది కాదు. పిల్లలు మిమ్మల్ని ఏటీఎం అనుకుంటున్నారు. వాడికి తెలిస్తే ప్రతి నెలా ఎంతో కొంత డబ్బు పంపేవాడు. ఇన్నాళ్ళు గుడ్డు చప్పుడు కాకుండా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళకి మన ఇబ్బందులు చెప్పి బాధ పెట్టక్కర్లేదు. అనవసరంగా యాత్ర అని మొదలుపెట్టాను అంది రచన.
సరే, అలా పార్కులో కొద్దిగా తిరిగి వస్తాను అంటూ బయటకు నడిచాడు. మనస్సులో యాత్రకు వెళ్ళాలి అనే కోరిక ఉంచుకొని కూడా పాపం డబ్బు లేక కోరిక చంపుకుంది. ఇలా జీవితంలో ఎన్నో కోరికలు చంపుకొని పిల్లల్ని పైకి తీసుకుని వచ్చింది. ఈ కోరిక ఎలాగైనా తీర్చాలి అనుకుని కొడుక్కి ఫోన్ చేశాడు. అబ్బాయి, మేము పక్కింటి వాళ్ళతో కాశీకి వెళ్ళి తొమ్మిది రోజులు ఉండి రావాలి అని అనుకుంటున్నాం. అయితే లక్ష రూపాయలు అవుతుంది. నా దగ్గర కొంత ఉంది. నువ్వు ఒక అరవై వేలు పంపగలవా అని అడిగాడు శ్రీధర్. పంపగలను, కానీ పంపను. అనారోగ్యంతోనూ కళ్ళు తిరుగుతూ మీరు పది రోజులు వేరే ఊళ్ళో ఉండడానికి నేను ఒప్పుకోను. నేను వద్దామనుకుంటే నాకు సెలవు లేదు. మీకు ఓపిక ఉంటే నా దగ్గరికి రండి, విశ్రాంతి తీసుకుందరు గాని అన్నాడు. నువ్వు చెప్పేది నిజమే, అంత ప్రయాణం చేసే ఓపిక లేదు. అయినా అమ్మకి వెళ్ళాలి అని కోరిక. ఈసారి నీకు సెలవు దొరికినప్పుడు తీసుకుని వెళ్దువు గాని అని ఫోన్ ఆపేశాడు శ్రీధర్. ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని భార్య పెట్టిన రెండు ఇడ్లీ తినేసి పడుకున్నాడు. పక్కింటావిడికి చెప్పానులేండి, మాకు కాశీ రావడం కుదరదు, మా అబ్బాయి తర్వాత తీసుకుని వెళ్తాను అన్నాడని అంది రచన. సరే, ఇంక దాని గురించి ఆలోచించక నీ పూజలు నువ్వు చేసుకో అన్నాడు శ్రీధర్. తలుపు చప్పుడు విని రచన లేచి భర్త శ్రీధర్తో, చూడండి ఎవరో తలుపులు కొడుతున్నారు, ఇంకా చీకటిగానే ఉంది, ఎవరొచ్చారో అంది. శ్రీధర్ గోడ పట్టుకుని హాల్లోకి వెళ్ళి లైట్ వేసి తలుపు తీసి ఆశ్చర్యపోయాడు. ఎదురుగా కోడలు మమత సూట్ కేసుతో నించుని ఉంది. రామ్మ, వాడేడి అన్నాడు. నేను ఒకదాన్నే వచ్చాను మావయ్య గారు అంటూ లోపలికి వచ్చింది. మాటలు విని రచన కూడా లేచి వచ్చి కోడల్ని చూసి, బాగున్నావా, మీ ఆయన ఏడి అంటూ వీధివైపు చూసింది. వాడు రాలేదు, ముందు కాఫీ పెట్టి అమ్మాయికివ్వు, తర్వాత వివరాలు అడుగుదువు అన్నాడు శ్రీధర్. ఇప్పుడే కాఫీ వద్దు అత్తయ్య, మీరు కూడా ఇటు వచ్చి కూర్చోండి అని. మామయ్య గారు, మీరు నిన్న మీ అబ్బాయితో మాట్లాడిన మాటలు విన్నాను, స్పీకర్ ఆన్ చేసి ఉండడంతో. తనకి సెలవు దొరికినప్పుడు యాత్ర అంటే ఎలా, మీరు చిన్న పిల్లలు కాదుగా, అందుకే ఆయనకి చెప్పాను. మామయ్య గారిని అత్తయ్య గారిని నేను కాశీ తీసుకుని వెళ్తాను, నాకు చాలా సెలవులు ఉన్నాయి అని చెప్పి బయలుదేరి వచ్చాను. రేపు ఉదయం ఫ్లైట్కి మనం వారణాసి ప్రయాణం. ఇక నుంచి మీరు ఏ యాత్రకు వెళ్లాలన్నా తోడుగా నేనుండి తీసుకుని వెళ్తాను అంది మమత. కోడలు మాటలకి ఆనందంతో, నీ గురించి అబ్బాయి మొదట చెప్పినప్పుడు వాళ్ళు మనవాళ్లేనా అని అడిగాను. మనవాడు అయిన నా కొడుకు యాత్ర లేదు ఏమీ లేదు అన్నాడు. కానీ నువ్వు మా వయస్సుని కోరికని గుర్తించి మమ్మల్ని కాశీ తీసుకుని వెళ్ళడానికి వచ్చావు, చాలా సంతోషం అన్నాడు శ్రీధర్. మీ అబ్బాయి భయమంతా తాను లేకుండా మిమ్మల్ని పంపితే పొరపాటున మీకేమైనా అయితే ఎలా అని, అంతే తప్ప మిమ్మల్ని తలుచుకోని రోజు ఉండదు ఆయనకి. ఇప్పుడు కూడా నేను తీసుకుని వెళ్తాను అంటే తెగ సంతోషపడి నన్ను పంపించారు అంది.
పూర్తిగా తెల్లారిన తర్వాత కొడుక్కి ఫోన్ చేసి, అబ్బాయి మేము కాశీయాత్ర పూర్తి చేసుకుని తర్వాత కోడలతో చెన్నై వస్తాం, కొన్నాళ్ళు ఉంటాంలే నీ దగ్గర అన్నాడు సంతోషంతో. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.